Hi friends, welcome back to my channel village boys triple zero. ఈరోజు ఏంటంటే మనము ఇక్కడ పొలం దగ్గరికి వచ్చాము. అంటే తమ్మకాయ చెట్టు అయితే ఉంది ఫ్రెండ్స్, చూడండి చెట్టు అయితే ఉంది. అది చూపించడానికి మీకోసం వస్తున్నాను, చూడండి. ఇదే ఫ్రెండ్స్ చెట్టు. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఎంత బాగున్నాయి చెట్టు పై నిండా కాయలే. చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి. ఇక్కడ కూడా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. కాయలు అయితే నేను తెంపుతున్నాను చూడండి. చాలా చాలా బాగున్నాయి చూడండి, చాలా చాలా బాగున్నాయి. ఇంకా కాయ చెట్టు అంతా కూడా కాయలే ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, కాయలు అయితే చాలా బాగున్నాయి. నేనైతే ఒక కాయ పెరికాను చూడండి, ఎంత బాగున్నాయి కాయలు అయితే చాలా చాలా బాగున్నాయి చూడండి. ఇలా గుత్తులు గుత్తులు కాసాయి, చాలా బాగున్నాయి. నాకైతే ఇప్పుడు తీసుకెళ్లి ఫ్రై చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. చూడండి చెట్టు అయితే పూత కూడా అయితే చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. పూత అయితే చాలా చాలా బాగుంది. ఇదంతా చెట్టే చూడండి ఫ్రెండ్స్, అట్లా ఇదంతా చెట్టే చాలా చాలా బాగుంది. ఒకసారి మీరు చూడండి, చెట్టే చాలా బాగుంది. ఇది పడిన చెట్టు ఫ్రెండ్స్, ఇది పడిండేది చూడండి. కాయలు అయితే చాలా చాలా బాగున్నాయి. నాకైతే భలే లేతగా ఉన్నాయి చూడండి ఫ్రెండ్స్. చూడండి ఎంత లేతగా ఉన్నాయో, చాలా చాలా బాగున్నాయి. వీటిని ఒకసారి టేస్ట్ చేస్తున్నా చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉంటాయి. కొంచెం చేదుగా ఉంది అయితే బాగుంది, ఉప్పుగానే ఉంది, చేదుగానే ఉంది, బాగుంది ఫ్రెండ్స్. నేతగా ఉన్నాయి చూడండి. పక్కన చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ పూత కూడా చాలా చాలా బాగుంది చూడండి. దీనికి చాలా చాలా బాగుంది చూడండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చాలా చాలా బాగుంది. ఇక్కడ కూడా ఒక అమ్మ వేసింది చూడండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి కాయలు అయితే, లేతగా చాలా చాలా బాగున్నాయి చూడండి. చిన్న చిన్న కాయలు చాలా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ చిన్న చిన్న కాయలు అయితే ఫ్రైకి అయితే ఇంకా చాలా బాగుంటాయి చూడండి మీరు. చాలా చాలా బాగుంది. ఈ చెట్టు నాటిండేది కాదు ఫ్రెండ్స్, పడిండేది. ఇక్కడ చాలా బాగా కాసింది చూడండి. ఇక్కడ నుంచి అక్కడ వరకు చెట్టే చూడండి ఫ్రెండ్స్. కాయలు అయితే చాలా చాలా బాగున్నాయి. ఇదంతా చెట్టే ఫ్రెండ్స్, చాలా చాలా బాగుంది. ఇప్పుడైతే వాన వస్తుంది చూడండి, మేము షూట్ చేస్తున్నాం, వాన అయితే వస్తుంది. మేము బిన్న షూట్ చే క్లైమేట్ అయితే చేంజ్ అయ్యింది. మేము బిన్న తీసే తీసుకొని ఇంటికి వెళ్ళిపోవాలని చెప్పి అనుకుంటున్నాం ఫ్రెండ్స్. ఇక్కడ చూద్దాం రండి, ఈ పక్క ఇంకా బాగుంది. ఇక్కడ చూద్దాం రండి ఫ్రెండ్స్, చాలా చాలా బాగున్నాయి చూడండి. పూత అయితే చాలా బాగా వచ్చింది. ఇది ఎంత బాగుందంటే పూత చాలా చాలా బాగుంది. నాకైతే దీన్ని ఫ్రై ఇవి తీసుకెళ్లి ఫ్రై చేయాలనిపిస్తుంది ఫ్రెండ్స్. మీకు ఎలా అనిపిస్తుందో ఒకసారి కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.